హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీ అందరూ తమ్ముళ్ళు చూసే ఉంటారు. ఈరోజు మా చిట్టి తల్లి సహస్రది మా ఇంట్లోనే annaprasana చేశామండి. ఈ వీడియోని మా ఫ్యామిలీ మెంబర్స్ అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చూసి మా సహస్రాన్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నానండి. మనం వీడియోని స్టార్ట్ చేసే ముందు కొత్తగా మన ఛానల్కి వచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదేవిధంగా వీడియోకి చిన్న లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ ఫంక్షన్ అంతా కూడా నార్మల్గా ఇంటి దగ్గరే చేసేసామండి. పెద్ద హడావిడి ఏం చేయలేదు, ఇంట్లోనే మేమే చేసేసాం. ముందైతే పాపని వాళ్ళ అమ్మ బాగా రెడీ చేసిందండి. తను కూడా కొత్తగా ఉంది కదా, ఈజీగా వేసేసుకుంది. వేసుకొని ఫోటోలకి ఫోజులు ఇవ్వడం అది మొదలుపెట్టిందండి. ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్లన్నీ అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటుంటే మనకు కూడా మనసుకు ఫ్రీగా ఉంటుంది. అదేవిధంగా పిల్లలకు కూడా చాలా సరదాగా ఉంటుందండి. ఇప్పుడు చూద్దాం పాప ఏ ఏ ముట్టుకుంటుందో. అందరం కూడా వెయిట్ చేస్తున్నాం తను ఎలా చేస్తుందా అనేసి. స్టార్ట్ చేసేద్దామండి, ఏం ముట్టుకుంటుందో చూద్దాం. నేను కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను. ఇలా మాకు అందుబాటులో ఉన్నవన్నీ కూడా పెట్టాం. ఇంకా ఏం పెడతారో పెద్దగా ఐడియా తెలియలేదండి. మాకైతే ఇవే ఐడియా ఉంది, అందుకే ఇవే పెట్టాము. పాప ఏం పట్టుకుంటుందా అని చెప్పి అందరూ కూడా చాలా ఎక్సైట్మెంట్లో ఉన్నారు. చూద్దాం. చూసారు కదా ఎలా చూస్తుందో. మామూలు టైంలో ఇల్లంతా తిరుగుతుందండి, ఇప్పుడు మాత్రం కిందకి దిగదంట. నేను అవన్నీ చూపించి కిందకి దింపితే కానీ దిగలేదు. టీవీ వేయమని టీవీ బాగా చూస్తుందండి. టీవీ వేయమని చూసారు కదా మీరు కూడా వీడియోలో. లాస్ట్కి టీవీ వేసి కిందన పడుకోబెడితే కానీ పడుకోలేదు. తను పడుకోబెట్టిన తర్వాత టీవీ ఆపేసానులేండి. ఇగో చూసారు కదా, ఇంకా చూస్తుంది టీవీ వైపే.
హాయ్.
దా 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 దా.
దా దా దా.
అదిగో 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 అదిగో. లడ్డు లడ్డు.
బుక్ ఉంది, పరమాణం ఉంది.
ఇదిగో ఇదిగో దా దా. ఇటు ఇటు. ఇదిగో చూడు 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 చూడు. ఇదిగో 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 చూడు.
ఈ పిల్ల చూడు కరెక్ట్గా అన్నం వేస్తుంది, ఇంకేటి దొరకలేనట్టు.
ఆవిడకి అన్నం స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
ఈ కత్తి కత్తి అనుకున్నా నాకు గోనె అది అంటే బస్ అనేసి.
రావాలి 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 రావాలి. వస్తుంది. అమ్మో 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 వచ్చింది.
కత్తి కత్తి
రా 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 రా. తీసుకో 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 తీసుకో.
దా.
కత్తి కత్తి
అమ్మో తీసింది.
నీకు లడ్డు తీసిందే.
అది
నామ్ చేసి
తీసేయలేము ఇప్పుడు ఉంచుతారా?
గోల్డ్ పట్టింది.
వాసనే ఒక్కొక్కటి పట్టుకున్నట్టే.
ఆహా, అటు ఇటు.
ఆ.
ఆఫ్ చేయాలి.
ఫస్ట్ అయితే లాడు పట్టుకుందండి, తర్వాత గోల్డ్ అలాగే క్యాష్ పట్టుకుంది. తనకు లాడు ఒకటే కావాలంట, అవి తీసుకుని ఆడుకుంటుంది. మా అమ్మ ఇలా ఫస్ట్ టైం తనకి ఇలా పరమాన్నం పెట్టిందండి, పరమాన్నం తినిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే మా సహస్రాని అందరూ కూడా ఆశీర్వదించండి. అలాగే మన ఛానల్ని కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you friends.